బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. ఈరోజు బేహద్ మా బేహద్ పిల్లల్ని ఉద్దేశించి మాయ యొక్క బంధనాల నుండి ఎలా విముక్తి కావాలి అనేటువంటి సందేశాన్ని ఇస్తూ ఉన్నారు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. ఈ యొక్క మహాశాంతి సంకల్పము బేహద్ పిల్లలందరూ కూడా రోజు 2 సెకండ్లు 2 సెకండ్లు ఎప్పుడైనా సరే ఒక్క సెకండ్ అయినా సరే సమయం లభించినప్పుడల్లా కూడా మీరు సంకల్పాన్ని చేస్తూ ఉండండి. ఎలా సంకల్పం చేయాలి అంటే ఆత్మస్వరూపంలో ఉంటూ ఆత్మ యొక్క అనుభూతిని పొందాలి. ఆత్మ పాయింట్ ఆఫ్ లైట్, పాయింట్ అంటే అతి చిన్నది, సూక్ష్మమైనది, సూది మొన మోపినంత. ఆ సూది మొనలో కూడా అరబోం రెట్లు, కోటాను కోట్లు కంటే కూడా చాలా చిన్నది ఆత్మ. ఈ ఆత్మ చుట్టుప్రక్కల కూడా తెల్లటి పాల లాంటి ఆరా అనేది ఉంటుంది. ఈ ఆత్మ యొక్క స్వరూపము పరం లైట్ స్వరూపం. ఆత్మ స్వరూపాన్ని ధారణ చేసి బాపూజీని బేహద్కే బేహద్ కళ పరంధామంలోకి వెళ్ళి బాపూజీతోటి కనెక్షన్ జోడించండి. ఏదైతే బాపూజీ మస్తిష్కం నుండి పవర్ వస్తూ ఉందో ఆ పవర్ తోటి కనెక్షన్ని జోడించండి. ఆత్మిక తండ్రితోటి ఆత్మిక కలయిక అనేది జరుగుతూ ఉంటుంది. ఆత్మ మరియు పరమాత్మ యొక్క కలయిక, ఈ యొక్క కలయికతోటే పవర్ అనేది వస్తూ ఉంటుంది. బేహద్దు కళ పవరు ఉన్నప్పుడు ఆ పవర్లో బేహద్కే బేహద్ సంకల్పం, బేహద్దు పరం శాంతి అనేది చేస్తూ ఉండండి. ఈ సంకల్పము వాయుమండలంలో కొద్దో గొప్ప పవర్ని తప్పకుండా నింపుతూ ఉంటుంది. ఏదైతే ఎవరైతే పిల్లలు ఈ యొక్క శ్రమ, ఈ యొక్క పురుషార్థం చేస్తూ ఉంటారో ఆత్మస్వరూపంలో ఉండి పురుషార్థం చేస్తూ ఉంటారు. పరమాత్మగా కనెక్షన్, పరమాత్మతోటి కనెక్షన్ జోడించి పవర్ తీసుకోండి. బేహద్కే బేహద్ పరం శాంతి యొక్క సంకల్పాన్ని వేయండి. వాయుమండలాన్ని శాంతిగా ఉంచండి. వీళ్ళు చాలా చాలా భాగ్యశాలి పిల్లలు. బేహద్దు భాగ్యం అనేది లభిస్తూ ఉంటుంది. ఉన్నతోన్నతమైన ఆత్మలు బేహద్దు దాదాజీతో పాటు వీరు సాధారణమైన ఆత్మలు కాదు.
ఈ పని అనేది ఎవరైతే విశేషమైన ఆత్మలుగా ఉన్నారో వరదాని ఆత్మలుగా అయిపోతూ ఉంటారు. వీరు చాలా పవర్ఫుల్ ఆత్మలు, బేహద్దు ఆత్మలు. ఇలాంటి ఆత్మల యొక్క సంకల్పము విశ్వంలో శాంతి యొక్క జెండాని ఎగరవేయగలుగుతూ ఉంటుంది. వీళ్ళ సంకల్పంతో విశ్వంలో శాంతి యొక్క జెండాను ఎగరవేయగలుగుతారు. ఇలా సదా సాక్షాత్ ఆత్మస్వరూపం యొక్క స్మృతిలో వాకులో వచ్చినా సరే మీరు ఈ స్వరూపంలోనే ఉండండి. సదా సాక్షాత్ ఆత్మస్వరూపం యొక్క అనుభవి మూర్తిగా కాగలుగుతారు. ఆత్మస్వరూపం యొక్క అనుభవి మూర్తి అనగా పిల్లలకి నేను చెప్తూ ఉన్నాను, ప్రయత్నం అనేది చెయ్యాలి. సాక్షాత్ ఆత్మస్వరూపం యొక్క అనుభవి మూర్తి పూర్తిగా సాక్షాత్ సదా సర్వుల యొక్క లెక్కాచారం యొక్క వృక్షమును సమాప్తి చేయుట, బిందువుని పెట్టటం, బిందు స్వరూపంలో ఉండటం. చూడండి ఎంత మంచి మహావాక్యం చెప్పబడిందో. ఇప్పుడు ఆ పిల్లలందరికీ కూడా అర్థం చేయించాలి. బిందు ఆత్మగా కావాలి, బిందువు అయిపోవాలి, బిందువుని పెడుతూ ఉండాలి. అందుకని ఈ మాటని మీరు సదా రాయండి. ఇప్పుడు చూడండి, ఒక సెంటెన్స్ రాసిన తర్వాత చుక్క పెడతారు, అంటే పులి స్టాప్ పెడతారు. ఇప్పుడు మీరు ఆత్మ బిందు స్వరూపంగా అవటము అంటే బిందువు అయిపోవటమే, స్టాప్ అయిపోవటమే, స్థిరంగా ఉండటమే. ప్రతి ఒక్క విషయానికి పులి స్టాప్ పెట్టేసేయండి. ఇలా జరిగిపోయిన దానికి పులి స్టాప్ పెట్టండి అంటారు. బీతీసో బింది, జరిగిపోయిన విషయాలు, జరిగిపోయిన సమయము, జరిగిపోయిన కర్మ బంధనాల నుండి ముక్తులు కాగలుగుతూ ఉంటారు. ఈ విధంగా ముక్తి అవ్వటానికి ఇది ఒక్కటే మార్గం. ఏంటది? బిందువు పెట్టడం, బిందువులాగా అయిపోవటం. బేహద్దు కళ పరంధామంలో ఆత్మ మరియు పరమాత్మల యొక్క కనెక్షన్ను జోడించి ఆత్మస్వరూపంలో స్థిరంగా ఉంటూ పవర్ అనేది ఏదైతే తీసుకుంటూ ఉంటారో, మీకు ఏదైతే వస్తూ ఉంటుందో దానితోటి మీ యొక్క పాత లెక్కాచారాలు అన్నీ కూడా సమాప్తమవుతాయి. బిందు స్వరూపంలో స్థిరంగా ఉండండి. బిందు బాపుతో పాటు సదా సదా ఉంటూ ఉండాలి. ఇక్కడ బిందువు కావటం అంటే పాయింట్ అయిపోవటం, పాయింట్ స్వరూపంలో ఉండటం, ఆత్మ పాయింట్ లాగా అయిపోవటము. ఇప్పుడిప్పుడే సూక్ష్మవతన వాసిగా కండి, ఇప్పుడిప్పుడే కర్మయోగిగా కండి, ఇప్పుడిప్పుడే మూలవతన వాసిగా కండి. మనము ఎక్కడికి వెళ్ళాలి? బేహద్దు కళ పరంధామంలోకి వెళ్ళాలి. బేహద్దుకే బేహద్దు కళ పరంధామంలో బేహద్దు బాపూజీ యొక్క మూల స్థానం ఏదైతే ఉందో అది సదా మీరు అభ్యాసి ఆత్మలుగా కావాలి. సదా తమ యొక్క వృద్ధి కళ యొక్క అనుభవాన్ని చేసుకోండి. బాప్ సమానంగా ఎవర్ రెడీగా కండి. విశ్వసేవాదారి ఆత్మలుగా విశ్వసేవాదారి మా యొక్క హృదయపూర్వకమైన ప్రియస్మృతులు మరియు నమస్తే చెప్తూ ఉన్నారు. మాయ యొక్క ఛత్రఛాయ నుండి రక్షించుకొనుటకు బాప్ యొక్క ఛత్రఛాయ లోపల ఉండాలి. మాయ నుండి ఎలా రక్షించుకుంటారు? బేహద్ దాదాజీ యొక్క స్మృతిలో ఉండబట్టే మాయ నుండి మీరు రక్షించబడతారు. సదా మీ పైన బేహద్ బాపు యొక్క స్మృతి అనే ఛత్రఛాయ అనుభవం అవుతూ ఉంటుంది. స్మృతియే మీకు ఛత్రఛాయగా పనిచేస్తుంది. ఈ ఛత్రఛాయను ఎప్పుడూ వదిలిపెట్టద్దు. సదా ఛత్రఛాయ లోపల ఉంటూ ఉండండి. ఈ విధంగా అన్ని మాయ విఘ్నాల నుండి మీరు సేఫ్గా ఉంటారు. ఏ విధమైనటువంటి మాయ యొక్క నీడను మీ మీద పడటానికి వీలు లేదు. అప్పుడు ఈ యొక్క స్థితిలో మీరు సదా విజయులుగా అవుతారు. మీరు బాపూజీ యొక్క స్మృతి అనే ఛత్రఛాయలో ఉండటమే విజయానికి గుర్తు. ఇప్పుడు మీ యొక్క చిత్రం చూసుకోండి. అధికారుల పైన ఎప్పుడు విజయ చిత్రం, విజయ పతాకం ఉంటూనే ఉంటుంది. ఈ గొడుగు అనేది అధికారి ఆత్మలకు ఎప్పుడు పైన పెడుతూ ఉంటారు. మీరందరూ ఎవరు? మీ దగ్గర ఏ చిత్రం ఉంది? విష్ణు యొక్క చిత్రం ఉంది, చూసుకోండి. విష్ణు చిత్రము లో ఏం చూపిస్తూ ఉంటారు? పంచ వికారాల పైన విజయం పొందినందుకు గుర్తుగానే శేష నాగు పైన ఆయన పవళించినట్లు, శేష నాగు ఆయనకు గొడుగులాగా పడగలాగా చూపిస్తూ ఉంటారు. అంటే విషయ వికారాలపైన విజయాన్ని పొందిన దానికి గుర్తు. సదా బుద్ధి ద్వారా జ్ఞాన సముద్రుడి యొక్క కంఠం పైన ఉంటూ ఉండండి. బేహద్దు పిల్లలు ఏం చెప్తూ ఉన్నారు? ఏం చేస్తూ ఉన్నారు? సదా జ్ఞాన సాగరుడి యొక్క ఒడ్డున ఉండండి, సముద్రంలో మునగండి. అనగా సముద్రుడి ద్వారా లభించినటువంటి అకూట్ ఖజానా అంటే లెక్కలేనంత ఖజానాకు మీరు మాలిక్ అవుతారు. బాపూజీ మీకేమి ఇచ్చారు? అకూట్ ఖజానా, లెక్కలేనంత అపారమైన నిధి నిక్షేపాలను ఇచ్చారు. ఈ యొక్క ఖజానా ఎవ్వరూ కూడా దోచుకోలేనిది, ఎవ్వరూ తీసుకోలేనిది, అవినాశి ఖజానా. ఇలాంటి ఖజానాను బాపు ద్వారా మీరు పొందారు. బాపు మీకు ఇచ్చేశారు. ఇలాగా సదా స్మృతి చేసుకుంటూ ఉంటూ ఉంటూ ముందుకు వెళ్తూ పురుషార్థం చేస్తూ ఉంటే మీరు చేరుకోవాల్సిన ఇల్లు బేహద్ కళా పరంధామం యొక్క దారి కనపడుతూ ఉంటుంది. ఇలాంటి పవరు అయస్కాంతం యొక్క పవరు, అవినాశి పవరు మీ ఆత్మని బేహద్ కళ పరంధామం అయిన మీ ఇంటికి వైపుకు లాగుతూ ఉంటుంది, అంటే ఆకర్షిస్తూ ఉంటుంది. ఇల్లు మిమ్మల్ని ఆకర్షిస్తూ ఉంటుంది. అయస్కాంతం యొక్క ఆకర్షణ తోటి మీరు ఆ ఇంటికి అంటుకుపోతారు, అంటే ఆ విధంగా చేరుకుంటారు. ఈ యొక్క అయస్కాంతం యొక్క ప్రపంచం, అక్కడ అయస్కాంతం యొక్క వాయుమండలం ఉంటుంది. అయస్కాంతమే అయస్కాంతము అంటే ఆకర్షించబడుతుంది. ఆ పవరు మిమ్మల్ని లాగబడుతూ ఉంటుంది. ఆ పవరు మిమ్మల్ని ఇముడ్చుకుంటూ ఉంటుంది. ఇంకా ఎప్పటికీ కూడా తిరిగి పంచతత్వాల్లోకి మీరు వచ్చేది లేదు. అందుకనే ఈ అయస్కాంతం యొక్క పవర్లోకి మీరు వెళ్ళిపోండి. ఒక్కసారి ఈ అయస్కాంతం మీకు పవరు తగిలిందనుకోండి, టచ్ అయిందనుకోండి, మీరు వెళ్ళి అంటుకుపోవటమే. సముద్రం లాంటి మీరు బాపుని పొందారు. సముద్రం లాంటి బాపును మీరు పొందారు. సముద్రం ఏ విధంగా సంపన్నంగా ఉంటుందో, సముద్రుడు లోపల నిధి నిక్షేపాలు, అపారమైనటువంటి నిధి ఉంది అంటారు. లెక్కలేనంత అఖండమైన అకుట్ ఖజానా ఉంది. ఇలాంటి ఆత్మలు మాస్టర్ అఖండ్ అకుట్ ఖజానాకి మాలికులు. ఏదైతే మీకు ఖజానా లభించిందో దానితోటి మీరు మహాదానిగా కండి. ఇతరుల ఎడలా కూడా మీరు ఈ యొక్క సేవ అనేది చేస్తూ ఉండండి. మీకు లభించినటువంటి ప్రాప్తి, గుణాలు, శక్తులు, పవర్సు ఇవన్నీ మహాదానిగా అయ్యి ఇతరులకు ఉపయోగించండి, విశ్వసేవలో ఉపయోగించండి. ఏదైతే సంబంధంలోకి వస్తూ ఉంటూ ఉంటారో మీ సంబంధ సంపర్కంలోకి భక్త ఆత్మలైనా సరే, సాధారణ ఆత్మలైనా సరే, వారి ఎడల సదా ఇదే లగంతో ఉండాలి. భక్తులకు భక్తికి ఫలితం జ్ఞానం అందించటము, అందరికీ కూడా ఫలితం లభించాలి. ఎందుకు అంటే భక్తులు అయ్యో పాపం భ్రమిస్తూ ఉన్నారు. వాళ్ళ భ్రమణ చూసి, తిరగటం చూసి మీకు జాలి కలుగుతూ ఉంది కదా, జాలి వేస్తుంది కదా. అందుకని మీరెంతగా దయాహృదయులుగా అవుతారో అంతంతగా భ్రమించేటువంటి ఆత్మలకు సహజమైన మార్గాన్ని చెప్పగలుగుతారు. సందేశాన్ని మీరు ఇస్తూ ఉండండి. ఇది తక్కువేమీ కాదు, తక్కువని ఆలోచించద్దు. చేయకుండా మీరు బయటపడద్దు. మీరెవరు? మహాదాని ఆత్మలు. సందేశం ఇస్తూ వెళ్తూ ఉండండి. ఎవ్వరూ మిమ్మల్ని దెప్పి పొడవద్దు. మాకు పలాని వాళ్ళు సందేశం ఇవ్వలేదు అని. అవినాశి తండ్రి ఎప్పుడైనా సరే మరి అవినాశి జ్ఞానమే ఇస్తారు. ఆయన ఎప్పుడు వినాశనం అనేది చెయ్యరు.
ఎందుకు ఏమిటి అనేటువంటిది ఏమీ చేయరు. జ్ఞానాన్ని ఇచ్చారు, జ్ఞానాన్ని పొందుతూ ఉండండి. దీని యొక్క అర్థం ఏదైనా కానివ్వండి, తమ బాపు ఇచ్చినటువంటి జ్ఞానంతో మీరు ఎదురుగా బాపుని మీరు పొందుతూ ఉన్నారు. ఏదైతే బాపు చెప్పారో అది వినండి, వినిపించండి. జ్ఞానము అవినాశి, ఇది ఎప్పటికీ వినాశనం అనేది కాదు. వాయుమండలంలోకి జ్ఞానము వైబ్రేషన్ రూపంలో, పవర్ రూపంలో, ఎనర్జీ రూపంలో వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకనే అంటారు knowledge is light, knowledge is might అని. అది ప్రకాశము మరియు పవర్ కూడా. ఇలాగా మీరు వాయుమండలంలో జ్ఞానాన్ని సంకల్పాల ద్వారా పంపించినప్పుడు అక్కడ ప్రకాశము నిండిపోతుంది, పవరు నిండిపోతూ ఉంటుంది. వాళ్ళు విన్నా వినకపోయినా ఎప్పుడో అప్పుడు ఆ వైబ్రేషన్స్, ఆ పవరు అనేది వాళ్ళకి టచ్ అవుతుంది. అప్పుడు మిమ్మల్ని ఇక దెప్పి పొడవరు, పలాని వాళ్ళు మాకు చెప్పలేదు అని. వాళ్ళ ఆత్మ ఎప్పుడైతే జాగృతం అవుతుందో, వికసిస్తుందో, అవినాశి జ్ఞానం యొక్క వైబ్రేషన్స్ వాళ్ళకి టచ్ అవుతాయి. ఈరోజు మీరు వినిపించిందే, మీరైతే చెప్పారో, ఆలోచించారో, వాళ్ళు ఒకనాడు పట్టుకొని మీ సమీపంలోకి వస్తూ ఉంటారు. ఈరోజు విన్నదే అంతిమంలో వారికి ఉపయోగపడుతూ ఉంటుంది. జ్ఞానము యొక్క బీజము ఎప్పుడూ వినాశనం కాదు. మీ లోపల జ్ఞాన బీజం వేయటం జరిగింది. మీరు కూడా అందరికీ జ్ఞాన బీజాలని వేస్తూ ఉండండి. బీజము పడితే అది ఎప్పుడో అప్పుడు అంకురిస్తూ ఉంటుంది. సమయం వచ్చినప్పుడు అది వికసిస్తూ ఉంటుంది. మళ్ళా సమీపంలో కూడా వాళ్ళు వస్తూ ఉంటారు. అందుకని ఎప్పటికీ కూడా ఉదాసీనంగా కావద్దు. అర్థమైంది కదా? ఏదైతే మీరు చేస్తూ ఉన్నారో ఈ సేవ, అది మీకు భాగ్యాన్ని తయారు చేస్తూ ఉంటుంది. జ్ఞానం ఇచ్చేటువంటి వారికి కూడా భాగ్యం తయారవుతుంది. ఇప్పుడు మీరేం చెయ్యాలి? జ్ఞానం ఇవ్వటమే మీ డ్యూటీ. సంకల్పం చేస్తూ ఉండండి. ఏమైనప్పటికీ కూడా సంకల్పాలతోటి విశ్వశాంతి, విశ్వంలో శాంతి అయిపోతుంది. అదే పరం శాంతి అయిపోతుంది. బేహద్దు శాంతి వచ్చేస్తుంది. ఆత్మలందరి యొక్క కోరిక ఏంటి అంటే శాంతిని పొందటమే. ఇప్పుడు అందరూ కూడా అలమటిస్తూ ఉన్నారు, అశాంతితో దుఃఖపడుతూ ఉన్నారు. వారికి ఈ పరం మహాశాంతి కావాలి. అప్పుడు ఈ ఇచ్చ మాత్రం అవిద్యగా అయిపోతూ ఉంటారు. ఇలాంటి వాయుమండలము అయస్కాంతం యొక్క పవరు, జ్ఞాన పవరు, జ్ఞానం యొక్క వైబ్రేషన్స్ వేయటమే మీ సేవ. ఇది చాలా గొప్ప సేవ. ఈ సేవ చేస్తూ ఉండండి. దీంతో మీకు గొప్ప భాగ్యం అనేది తయారవుతుంది. అతక్ సేవాదారిగా అవుతూ ఉంటారు. ఏ విధంగా అకుట్ సేవ అంటే అలసిపోకుండా ఎడతెగలేకుండా సేవ చేస్తూ ఉంటారో బాపూజీ యొక్క అయస్కాంతం యొక్క పవర్ను మీరు పొందుతారు. బాపూజీ యొక్క స్థానానికి మీరు వెళ్ళిపోతారు. ఆ యొక్క స్థానంలో ఇంకా లెక్కలేనంత ఖజానా ఉంది, లెక్కలేనంత పవర్ ఉంది. అది అవినాశిగా ఉంటుంది. అతక్గా అయ్యి నడుస్తూ ఉండండి, ఎప్పటికీ అలసిపోవద్దు. బాపు దగ్గరకి మీరు వెళ్ళాలి, జమ చేసుకుంటూ ఉండండి. ఎవరు ఏదైతే చేస్తూ ఉంటారో అదే పొందుతూ ఉంటారు. ఇక మీరు సేవ చేస్తూ ఉంటే సేవా కరైతో మేవా మిలేగా. సేవ చేస్తే ప్రత్యక్ష ఫలితంగా ఖుషి అనేది లభిస్తూ ఉంటుంది. ఏ విధంగా దేవాలయాల్లో వాతావరణం పవిత్రంగా శుద్ధంగా ఉంటుంది కాబట్టి దూరం నుండే లాగబడుతూ ఉంటుంది. ఆత్మ సంతోషము, సువాసన యొక్క వాతావరణం కూడా మిమ్మల్ని అందరినీ కూడా ఆకర్షిస్తూ ఉంటుంది. ఇది అన్నిటికంటే శ్రేష్టమైనది. ఏ ఆత్మ అయినా సరే దూరం నుండి ఈ జ్ఞాన పవర్కి, ఈ పరమశాంతి వైబ్రేషన్కు ఆకర్షితం కావాల్సిందే. ఇది విశేషమైన స్థానం, ఇంత పవర్ఫుల్ స్థానం. మీరు యోగం చేస్తూ ఉండండి, పవర్ఫుల్గా మీరు అవుతూ ఉండండి. మీరంతా మీ స్థానానికి వాయుమండలాన్ని శుద్ధి చేసుకుంటూ ఉండండి. మీరు ఎక్కడ ఉంటారో, మీరు ఏ స్థానంలో ఉన్నారో, ఏ ఊర్లో ఉన్నారో, ఏ దేశంలో ఉన్నారో అక్కడ వాతావరణాన్ని కూడా శుద్ధి చేయండి. అప్పుడు వాతావరణం పవర్ఫుల్గా అయిపోతుంది. ఆత్మలకు అర్థమవుతూ ఉంటుంది. ఆ పవర్కి లాగబడుతూ ఉంటూ ఉంటారు. ఇదేదో విశేషమైన స్థానంగా ఉంది, ఆకర్షణీయంగా ఉంది. సదా మీ యొక్క స్మృతి శక్తి ద్వారా స్వయంను మీరు ప్రత్యక్షం చేసుకున్న వాళ్ళు అవుతూ ఉంటారు. తోడు తోడుగా వాయుమండలాన్ని శక్తిశాలిగా తయారు చేయండి. సేవ అంటే కేవలం వాక్కుతోటే కాదు, మనసా సేవ చేయండి, వైబ్రేషన్ని వ్యాపింపచేయండి. నాకు వాతావరణం చాలా పవర్ఫుల్గా తయారు చేయాలి అనే సంకల్పం చేయండి. ఏదైతే మరి ఈ బాధ్యత తీసుకున్నారో, ఆ లక్ష్యం కూడా పొందారో, లక్షణాలు ఆటోమేటిక్గా వస్తూ ఉంటాయి. సేవ కూడా వృద్ధి అయిపోతూ ఉంటుంది. ఇది పక్కా. కానీ ఏదైతే సీదా పవర్ వస్తూ ఉంటుందో అది భ్రమించేటువంటి ఆత్మలకి మార్గము చూపిస్తూ ఉంటుంది. కొంతమంది చుట్టూ తిరిగి వస్తారు, కొంతమంది సీదా వస్తారు. ఎవరు వచ్చినా కూడా బాపు మార్గానికి రావాల్సిందే. ఇది ఒక్కటే గమ్యము, ఇది ఒక్కటే స్థానము. సీదా వస్తే శ్రమ ఉండదు. నలువైపులా తిరిగి తిరిగి భ్రమించి భ్రమించి ఎప్పటికో వచ్చారనుకోండి, ఒక్కొక్క సమయము వాళ్ళది వృధా అయిపోయినట్టు. నేను జాగృతి జ్యోతి అయ్యాను అని సంకల్పం చెయ్యండి. అలా దీపంలాగా తయారు కండి. మీరు దీపంలాగా దేదీప్యమానంగా ప్రకాశ స్వరూపంగా లైట్ స్వరూపంగా అయితే మీ ప్రకాశము, అయస్కాంతం యొక్క పవరు, దీప పురుగులు లైట్కు ఆకర్షించినట్లు మిమ్మల్ని అందరూ కూడా ఆకర్షిస్తూ మీ దగ్గరికి వచ్చేస్తూ ఉంటారు. మీరు వెలిగేటువంటి జ్యోతిలాగా వెలిగిపోండి, సదా అఖండ జ్యోతిలాగా దేదీప్యమానంగా ఉండేటువంటి జ్యోతిలాగా అయ్యి కూర్చోండి. ఆత్మ అనేటువంటి దీప పురుగులు అదంతా అవే వచ్చేస్తూ ఉంటాయి. ఈ విధంగా మీరు మనసా సేవ చేయండి, మీ స్థానంలో మీరు ఉండండి, పవర్ని వ్యాపింప చేయండి, మీ శక్తి తోటి అందరి ఆత్మల్ని ఆకర్షించండి. అచ్చా, బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. నమస్తే. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్లో బాపూజీ చక్కగా అద్భుతమైనటువంటి జ్ఞానము మా ఇచ్చే సందేశాలు అప్లోడ్ చేస్తూ ఉంటారు. ఈనాటి పురుషార్థంలో ధారణా పాయింట్స్. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అన్నీ లభిస్తూ ఉంటాయి. అచ్చా, నమస్తే, ధన్యవాదాలు. పరం మహాశాంతి.